హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఇంట్లోనే ఎలా రుచిగా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్గా చూద్దాం. మొదటగా టూ కప్స్ తాటి బెల్లాన్ని తీసుకుని ఒక గిన్నెలో ఒక గ్లాస్ గోరువెచ్చని వాటర్ పోసి నానబెట్టాలి. ఇప్పుడు ఈ ప్రసాదానికి రెడ్ రైస్ని ఒక కప్పు తీసుకుని ఒక వన్ అవర్ నానబెట్టి నీళ్ళు తీసేయాలి. ఒక గిన్నెలో ఆవు నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసి వేడెక్కనివ్వండి. నెయ్యి వేడయ్యాక ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసి సువాసన వచ్చే వరకు నెమ్మదిగా వేయించాలి. ఈ స్టెప్ వల్ల బియ్యానికి మంచి రుచి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు బియ్యం వేగిన తర్వాత ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల వాటర్ పోసి గిన్నెకు మూత పెట్టి ఉడికించాలి. ఇక్కడ మొత్తము ఐదు కప్పుల వాటర్ని ఉపయోగించాను. మీరు మీ బియ్యం రకం ప్రకారము నీటిని తగ్గించి పెంచుకోవచ్చు. అన్నము బాగా మాడిపోకుండా కాస్త గట్టిగా పర్ఫెక్ట్గా ఉడకాలి. ఈ ప్రసాదాన్ని ఎక్కువగా కేరళలో చేస్తారండి. ఫస్ట్లో నానబెట్టిన తాటి బెల్లాన్ని వడకట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నానబెట్టిన బెల్లం వేసి పూర్తిగా కరిగించుకోండి. కలుపుతూ కరిగించుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మరుగుతున్న బెల్లం పాకంలోకి ఉడికిన అన్నాన్ని జత చేసి సున్నితంగా కలపండి. ఈ బెల్లం సిరప్లో అన్నము ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనియ్యాలి. ఈ ప్రసాదము నాలుగు నుంచి ఐదు రోజులు నిల్వ ఉంటుందండి. రుచి కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజిలో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలను కూడా కలుపుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూను సొంటి పొడిని వేసి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ ప్రసాదానికి ముఖ్యమైన స్టెప్పు, ఇప్పుడు కొద్దిగా పచ్చకర్పూరాన్ని నలిపి వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల ప్రసాదానికి దివ్యమైన సువాసన వస్తుంది. ప్రసాదం చాలా గట్టిగా కాకుండా అలాగే పల్చగా కాకుండా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. చివరగా మరోసారి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపేస్తే ప్రసాదం రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత వడ్డించుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.